నిదానమైన శ్వాసలతో ఉండడం అనేది రోజంతా ప్రాక్టీస్ చేయాలి. దీనికి ఒక టెక్నిక్ ఏం చెప్తాను, నిదానంగా వదలటం అని చెప్తాను. నిదానంగా వదిలితే పీల్చుకునే కొంచెం ఫాస్ట్ పీల్చుకున్నా పర్లేదు, కానీ కొంచెం నిదానం వీలైన ఎంత నిదానంగా వదిలితే అంత గొప్పది అని శాస్త్రాల్లో చెప్పారు. మన ఆ వీళ్ళందరూ ఉన్నారు కదా, కపిల మహర్షి ఇలాంటి సిద్ధ సిద్ధాశ్రమం అంతా కూడా దాని బేస్డే ఉంది. కాబట్టి నిదానమైన శ్వాసను తీసుకు వదలాలి. శ్వాస వదిలేటప్పుడు నిదానంగా వదలాలి. పీల్చుకున్నప్పుడు ఎంత స్పీడ్ పీల్చుకున్నా పర్లేదు, కానీ వదిలేటప్పుడు దానికన్నా రెండింతలు నిదానంగా వదులుతాం, పదింతలు నిదానంగా వదిలితే ఇంకా అద్భుతం అని చెప్పారు మన యోగులు, హిమాలయ యోగులు. మరి నేను రిషికేష్ లో ఒక మాస్టర్ని కలిసాను, ఆయన చెప్పారనమాట, రెండు కనీసం రెండింతలు పీల్చుకునే దానికన్నా రెండింతలు స్లో స్లోగా వదలాలి, పదింతలు స్లోగా వదిలితే అది అద్భుతం అని చెప్పారు. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇందులోపల ఇంకోటి అంటే ఫ్రీ డైవింగ్ అని ఒకటి ఉంటుంది. స్కూబా డైవింగ్ అని మిషన్ పెట్టుకున్న వాటర్లో వెళ్ళరు, ఫ్రీ డైవింగ్ కోచింగ్ అని ఉంటుంది అనమాట. ఎవరైనా దీనిపైన బాగా రీసెర్చ్ చేయాలనుకున్న ఫ్రీ డైవింగ్ కోచింగ్ చేసుకుంటే వాళ్ళు సహజంగా ఏ విధంగా ఆరోగ్యంగా ఉంటూ బ్యాలెన్స్ గా చేసుకుంటూ చక్కగా ఆ శ్వాసను ఎక్కువసేపు ఆపడం ఎలా అని నేర్పిస్తారు. శ్వాసను ఎక్కువసేపు ఆపినా ఆలోచనలు ఆగుతాయి కాబట్టి బాగా హెల్ప్ అవుతుంది మనకి. వాళ్ళు ఐదు నిమిషాలు ఎలా ఆపాలని ఈజీగా నేర్పిస్తారు, ఎవరికైనా నేర్పిస్తారు. వాళ్ళు ఏడు నిమిషాలు ఈజీగా ఉంటారు ఎవరు అక్కడ వాళ్ళు. ఫ్రీ డైవింగ్ కోచ్ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కోచింగ్ తీసుకుంటే ఐదు నుంచి ఏడు నిమిషాలు శ్వాసను ఆపేయచ్చు అనమాట. సరదాగా అది కూడా ఈజీగా రిలాక్స్ గా రిలాక్స్ అవుతూ ఆపగలుగుతారు, ఎక్కువసేపు ఆపగలుగుతారు. కాబట్టి ధ్యాన స్థితి ఖచ్చితంగా వస్తుంది. ఫ్రీ డైవింగ్ వాళ్ళు కానీ ఈ శ్వాసను ఎవరైనా ఆపడం కోచింగ్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి.